హలో అండి, ఎన్ని రకాలుగా చేసినా ఎంతమంది చేసినా వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో చేసే ఈ beerakaya pappuని నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను రండి. మీకు ఖచ్చితంగా నచ్చిద్దండి, నిజం. ముందుగా దీనికి నేను ఏమేమి రెడీ చేసి అట్టు పెట్టుకున్నాను అంటే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చిన్నులపాయి ఒక కప్లో వేసి పక్కన పెట్టుకున్నానండి. రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసానండి. అండ్ కొంచెం చింతపండు నానపెట్టుకొని అట్టు పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ స్టీల్ గిన్నెలో ఏమేమి ఉన్నాయి అంటే నేను అన్నీ ఉడికించి అట్టు పెట్టుకున్నాను. బీరకాయలు, కందిపప్పు, 2 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ. ఇవి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి అట్టు పెట్టుకున్నానండి. పప్పు ఇలా ఉంది కదా అని చూడటానికి ఉడకలేదేమో అనుకోకండి. మనం స్పూన్ పెట్టి ఒక్కసారి ఇలా ఇలా తిప్పాము అంటే చక్కగా మెత్తగా అయిపోయిద్దండి. మరీ పల్చగా అయిపోతే అంత రుచి ఉండదండి. ఇలా ఇలా ఉంటేనే పప్పు కనిపిస్తూ ఉంటేనే చాలా బాగుంటుంది. ఏమంటారు? నేనైతే స్పూన్ పెట్టుకొని ఫస్ట్ అయితే మనం ఉడకపెట్టుకున్న వాటన్నిటినీ ఇలా కలిపేస్తున్నాను. మరి ఇంకా లేట్ ఎందుకు చెప్పండి, నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్దాం రండి. పోపు వేసేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి పోపు వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుంచుకున్న చిన్నులపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకుతో పాటుగా చింతపండు రసం కూడా వేసి అది కొంచెం మరిగిన తర్వాత ఇందులోనే పసుపు, ఉప్పు, కొంచెం కారము వేసి ఇలా కలుపుకోవాలి. ఈ పద్ధతి మీకు కొత్తగా ఉండొచ్చు, కానీ ఒక్కసారి ట్రై చేయండి, ఎంత కమ్ముగా ఉంటుందో తెలుసా పప్పు. ఇది కొంచెం ఈ పోపు వేగిన తర్వాత చూడ్డానికి అచ్చం ఆవకాయ జ్యూస్లా ఉంది కదండి, అలానే ఉంటుందండి బాబు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మెదుపుకున్న పప్పును కూడా ఇందులో వేసుకొని ఆ పప్పు మీద తీసేసుకున్న దానిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇలా కొన్ని నీళ్ళు యాడ్ చేయడం వల్ల పప్పు చల్లారాక కూడా గట్టి పడకుండా చక్కగా ఇలా జారుగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇంత పప్పు వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బా అబ్బా అబ్బా, ఆ రుచి వర్ణనాతీతంలేండి. సరే అయితే ఈ రెసిపీ మీకైతే నచ్చింది కాదు, అయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. మీ లక్ష్మి.